రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే పోస్టల్ బ్యాలెట్తో 3,03,000 మంది ఓటు అయితే ఉపయోగించుకున్నారు. ప్రలోభాలకు గురయ్యే ఉద్యోగులపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అన్నారు. వివిఐపీల బందోబస్తుకు హాజరయ్యే పోలీసులకు 9న postal ballot అవకాశం అయితే ఇస్తామన్నారు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా అయితే క్లియర్గా చెప్పారన్నమాట. postal ballot కోసం దరఖాస్తు చేసుకున్న 4,30,000 మందిలో ఇక్కడ నిన్నటికి 3,03,000 మంది postal ballot అయితే ఉపయోగించుకున్నారన్నమాట ఉద్యోగులందరూ కూడా. రాష్ట్ర సచివాలయం మీడియాతో మాట్లాడారు. కొన్ని జిల్లాల్లో 3వ తేదీన, మరికొన్ని జిల్లాల్లో 4వ తేదీన postal ballot voting ప్రారంభమయ్యాయని, ఇప్పటివరకు పోస్టల్ బ్యాలెట్కు 4,30,000 మంది దరఖాస్తు చేసుకున్నారని, అందులో 3,20,000 మంది ఉద్యోగులు, 40,000 మంది పోలీసులు, హోమ్ ఓటింగ్ కేటగిరీ కింద 20,000 మంది, అదేవిధంగా ఎసెన్షియల్ సర్వీసెస్ కింద 31,000 మంది అయితే ఓటు అయితే అప్లై చేసుకున్నారని చెప్పేసి చెప్తున్నారు. ముఖ్యంగా ఇప్పటి వరకు 2,76,000 మంది ఉద్యోగులు, దాదాపు 28,000 మంది హోమ్ ఓటింగ్, ఎసెన్షియల్ సర్వీసెస్ కేటగిరీల వారైతే ఓటు అయితే ఉపయోగించుకున్నారని, కొందరు ఉద్యోగులు పలు రకాల కారణాల వల్ల postal ballot సౌకర్యాన్ని ఉపయోగించుకోలేకపోయారన్నారు. వారికి ఏఆర్ఓ పరిధిలో ఓటు ఉంటే ఆ ఫెసిలిటేషన్ సెంటర్లోనే స్పాట్లో సౌకర్యాన్ని కల్పించేలా మనకి బుధవారం అవకాశం కల్పించామన్నారు. సో ఈ విధంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే దాదాపు 3 లక్షల మంది ఉద్యోగులు అయితే ప్రజెంట్ అయితే ఉపయోగించుకున్నారన్నమాట ఓటుని. మిగిలిన వారందరూ కూడా సో ఇంకా టైం అయితే ఉంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.